ఈ పరిపాలనలో చాలా కాంట్రవర్సీ నరేంద్ర మోదీ ఫేస్ చేశారు కదా. One of the major controversy ఏంటంటే ఆయనకి ఫ్యామిలీ లేరు అని చెప్పి చాలా మంది అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది వారి పర్సనల్ మ్యాటర్. అది అభిప్రాయం అనేది మంచిది. అది ఆయన పర్సనల్ మ్యాటర్, ఆయన ఇష్టం. అది ఫ్యామిలీ ఉండవు, నలుగురు ఫ్యామిలీలు ఉంటే మాత్రం ఉపయోగం ఏంటి, సింగిల్ అసలు లేకపోతే మాత్రం ఉపయోగం ఏంటి?
అవును అవును.
అది
సో ఆయన చేసిన ఒక- ఒక పని మీరు ఇచ్చ- అంటే మీకు నచ్చింది అంటారా?
నేను ముందే చెప్పాను మీకు, ఆయన చేసినవన్నీ మంచి అన్ని.
అవును,
Three seventy five article nobody can done. Okay, ఆయన క్లియర్ చేశారు.
exactly.
ఓకే,
నెక్స్ట్ నరేంద్ర మోదీ గారు ఇప్పుడు నాలుగు వందల సీట్లు పైగా మాకు వస్తాయి, దాంతో పక్కా మేమే మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేద్దాం అనుకుంటున్నాము.
డెఫినెట్లీ డెఫినెట్లీ జరుగుతుంది కూడా. ఆ విధంగా జరగాలనేది కూడా మా కోరికే. అలాగే రామ మందిరం గురించి ఎవరు ఏమీ చేయలేకపోయారు, వారే చేయగలిగారు. That is record. భారతదేశం కాదు, ప్రపంచంలో కూడా రికార్డు కానీ చెప్పుకోవచ్చు మన ఆ విషయం.